మళ్ళీ అటు వదిలేరు, మళ్ళీ అటు వదిలేరు. VIP gate. ఎవరు వచ్చారు? ఆడ ఆయన MLA. Responding sir Anil గారు. సార్, మనం ఇప్పుడు మేడారం గట్టుల దగ్గరికి మన లేబర్ని పంపించేద్దాం. చుట్టూ మీరు క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు అనౌన్స్ చేయండి, మనం పంపిద్దాం. డ్యూటీలో ఉన్న స్టాఫ్ దయచేసి ఆ హుండీలను పక్కకు జరపడానికి వచ్చిన వారికి సహకరించవలసిందిగా మనవి చేస్తున్నాం. అడ్డంగా ఉన్న వాటిని ఇన్స్పెక్టర్ గారు హుండీ ఇన్స్పెక్టర్ గారు వాటిని సూపర్వైజ్ చేస్తున్నారు. కాస్త దయచేసి ఎవరు ఇబ్బంది పెట్టకుండా సహకరించాలని మనవి. ఇబ్బందిగా ఉన్నటువంటి ప్రదేశాల నుంచి హుండీలు సైడ్కి జరపడం కోసం హుండీ వాలంటీర్స్ వస్తున్నారు. దయచేసి ఎవరు కూడా వారికి ఇబ్బంది కలగజేయకుండా వారి పనిని వారిని చేసుకొని వాళ్ళని మనవి చేస్తున్నాం. అదేవిధంగా లోపల శానిటేషన్ చేస్తున్న వారికి ఎదురుగా కొంతమంది డ్యూటీలో ఉన్నటువంటి లోపల అవకాశాన్ని బట్టి లోపలికి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరందరూ కూడా దయచేసి తర్వాత ప్రసాదాలు కానివ్వండి, దర్శనాలు కానీ చేసుకోండి. లోపల శుభ్రం చేసే సందర్భంలో వారికి సహకరించాలని మనవి.